నేను నైన్టీన్ ఎయిటీ త్రీలో Journalism లో ప్రవేశించాను. నేను నైన్టీన్ ఎయిటీ ఎయిటీ త్రీ మధ్య బీఎస్సీ మ్యాథమెటిక్స్, ఫిజిక్స్, ఎలక్ట్రానిక్స్లో పాస్ అయ్యాను. ఎలక్ట్రానిక్స్ నుంచి Journalism లోకి వచ్చాను. ఎలక్ట్రానిక్స్లో ఫెయిల్ అయ్యి వచ్చిందేమో సార్ అని మీరు ఎవడో ఒకరు కింద కామెంట్ చేస్తారు. అందుకే ముందే వివరణ ఏంటంటే, నాకు బీఎస్సీ ఎలక్ట్రానిక్స్లో కూడా డిస్టింక్షన్లో పాస్ అయ్యాను, ఇంటర్మీడియట్ కూడా డిస్టింక్షన్లో పాస్ అయ్యాను. కానీ ఎంఎస్సి మ్యాథమెటిక్స్, ఎంఏ ఇంగ్లీష్ కూడా సీట్ వచ్చింది. కానీ అప్పటికి నా ప్యాషన్ నాకు అర్థమైంది. వాస్తవంగా నేను ఎయిత్ క్లాస్ నుంచి ఈ లిటరరీ కాంపిటీషన్స్లో, ఉపన్యాస పోటీలు, డిబేట్స్, డిస్కషన్స్, ప్యానల్, మీకు elocution competitions, essay writing, quiz competition అన్నిట్లో మా సింగరేణి కాలేజ్ హై స్కూల్లో నేను కంటిన్యూస్గా ఇంగ్లీషు, తెలుగులో ప్రైజులు తెచ్చుకునేవాడిని. సో అందువల్ల అప్పటి నుంచి నాకు ఇంట్రెస్ట్ ఉంది. కానీ సాధారణంగా ఎవరమైనా ఇంట్రెస్ట్ ఉన్న ఫీల్డ్లోకి వెళ్ళాం కదా, అన్నం పెట్టే ఫీల్డ్లోకి వెళ్తాం కదా. సో అలాగా నేను కూడా అప్పుడున్న డైకాటమీ ఇంజనీరింగ్, మెడిసిన్. సో బయాలజీలో నాకు బొమ్మలు గీయడం రాదు, బయాలజీ వచ్చినా బొమ్మలు గీయడం రాదు. నేను హైబిస్కస్ బొమ్మ గీస్తే అయితే అది అమీబా లాగా అవుతుంది, అమీబా బొమ్మ గీస్తే హైబిస్కస్ లాగా అయ్యేది. అందువల్ల నాకు అర్థమైంది నేను దానికి పనికిరానని చెప్పి ఎంపీసీకి తీసుకున్నాను. Intermediate mathematics, physics, chemistry. I was state second in chemistry, in physics. కెమిస్ట్రీలో కూడా స్టేట్ థర్డ్, థర్టీ ఫైవ్కి థర్టీ త్రీ వచ్చాయి నాకు. ఫిజిక్స్లో థర్టీ ఫైవ్ థర్టీ ఫోర్ వచ్చాయి. కానీ ఇంజనీరింగ్లో నైన్ నైంటీ ఫోర్ ర్యాంక్ వచ్చింది ఆ రోజుల్లో ఎంసెట్. ఇప్పుడైతే పక్కన మూడు సున్నాలు పెట్టినా సీట్ వస్తుంది. సో ఆ రోజుల్లో చాలా టైట్ కాంపిటీషన్, తక్కువ సీట్ కనుక రాలేదు. సో ఇంజనీరింగ్ రాకపోవడంతో బీఎస్సీ ఎలక్ట్రానిక్స్ చేరాను. తర్వాత నాకు ప్యాషన్ అర్థమై Journalism లోకి ఎంటర్ అయ్యాను. ఎందుకు ఈ ఉపోద్ఘాతం చెప్తున్నానంటే, నా దాదాపు నేను Journalism లోకి ఎంటర్ అయ్యి నియర్లీ ఫోర్ డికేట్స్, నాలుగు దశాబ్దాలైంది. నేను నాలుగు దశాబ్దాలైన సందర్భంగా నేను నేర్చుకున్న Journalism ఆన్ని మిత్రులు మీతో కూడా పంచుకోవాలని కోరుకుంటున్నాను. అయితే మీరంతా సార్ మరి మేము జర్నలిస్టులం కాం కదా కంటే అప్పటికి ఇప్పటికో మార్పు ఏంటంటే, అప్పుడు పత్రికలో పనిచేస్తేనే, టీవీలో పనిచేస్తేనే జర్నలిస్టు. ఇప్పుడు అలా కాదు. డిజిటల్ ప్రపంచం వచ్చాక మీరందరూ కూడా జర్నలిస్టులే. అంటే అర్థం ఏంటి, మీరు ఫేస్బుక్లో ఒక పోస్ట్ పెట్టినా, మీరు యూట్యూబ్లో ఒక సొంతగా వీడియో పెట్టినా, మీరు లింక్డ్ఇన్లో ఒక పోస్ట్ రాసినా, మీరు వాట్సాప్లో ఒక పోస్ట్ పెట్టినా, ఇదంతా కూడా ఎక్స్ప్రెషనే. What ఈ Journalism? Journalism అనేది భావ వ్యక్తీకరణ. వాస్తవంగా నేను ఎంఏ ఇంగ్లీష్ సీట్ వచ్చాక ఇంగ్లీష్ క్లాస్ కూడా అటెండ్ అయ్యాను. ఫస్ట్ డేనే professor Wordsworth said this, Shakespeare said that, Milton said this అని చాలా పుస్తకాలు కోట్ చేస్తూ మాట్లాడాడు. సో నన్ను బయటకు వచ్చాక మా మిత్రుడు అడిగాడు, ఎలా ఉంది రా క్లాస్ అని. సో అంత బాగానే ఉంది కానీ why Nageshwar said this అని రావాలి కదా అన్న. అంటే మరి ఇంగ్లీష్లో అయితే అంత ఈజీ కాదురా, నువ్వు పెద్ద కవివో రచయితవో అయితే సాధ్యమవుతుంది. సో ఇంగ్లీష్లో పోయెట్ కావాలి అంటే మామూలు విషయం కాదు, రైటర్ కావాలంటే. సో అందువల్ల నాగేశ్వర్ సెడ్ this కావాలంటే ఇక Journalism ఒక మార్గం అని చెప్పి నేను Journalism లోకి ఎంటర్ అయ్యాను. Journalism లోకి ఎంటర్ అయ్యి నేర్చుకున్న జర్నలిస్టిక్ పరిజ్ఞానాన్ని ప్రింట్ నుంచి మొదలుకొని డిజిటల్ వరకు, ప్రింట్ మీడియా ఎవాల్వ్ అవుతున్న కొద్దీ నేను ఎవాల్వ్ అవుతూ వచ్చాను. ముందు పత్రికలకు రాశాను, తర్వాత మీకు ఈవెన్ టీవీ ఛానల్స్ వచ్చాక, ట్వంటీ ఫోర్ అవర్ ఛానల్స్ వచ్చాక బహుశా టెలివిజన్ స్క్రీన్ పైన యాంకర్ కాకుండా అత్యధికంగా కనబడ్డ వాళ్ళలో నేను ముందుంటాను. సో టూ థౌజండ్ త్రీలో టీవీ నైన్తో మొదలైన జర్నీ కాస్త జాతీయ అంతర్జాతీయ నేషనల్ ఇంటర్నేషనల్ ఛానల్స్లో కూడా మాట్లాడాను. మీకు రాజ్దీప్ సర్దేశాయ్, ప్రణయ్ రాయ్, అర్నబ్ గోస్వామి వీళ్ళందరి డిబేట్లో కూడా పాల్గొన్నాను. సో ఈ ఎక్స్పీరియన్సెస్తో మీతో కూడా పంచుకోవడం ద్వారా Journalism లెసన్స్, ఎందుకంటే అప్పుడు ఆల్రెడీ Journalism ప్రొఫెసర్గా రిటైర్ అయ్యాను, కానీ జర్నలిస్ట్గా రిటైర్ కాలేదు. సో జర్నలిస్ట్గా అసలు రిటైర్ అయ్యేది ఉండదు కూడా. సో మీకు భావ వ్యక్తీకరణకు కూడా ఎంతో కొంత ఇది ఉపయోగపడితే ఒక గుడ్ పబ్లిక్ డిస్కోర్స్కు సహకరించిన వాడిని అవుతాను అని ఆశ. అందువల్ల ఇవాళ ఈ కొత్త సిరీస్ మొదలు పెడుతున్నాం. సో నా Journalism అనుభవాలను కూడా మీతో పంచుకోవడం, జర్నలిస్ట్గా మీరు కూడా ఒక ఫ్రీలాన్స్ జర్నలిస్ట్గా, you need not be a on roll journalist. నేను కూడా ఆన్ రోల్గా జర్నలిస్ట్గా ఉన్నది చాలా కొద్ది పీరియడ్, ఆరు నెలలు ఏడాది కూడా లేను. But I was more a freelance journalist. So ఇప్పుడు సోషల్ మీడియా యుగంలో, డిజిటల్ మీడియా యుగంలో everybody the journalist. So news అనేది ఇప్పుడు జర్నలిస్టుల ప్రెరగేటివ్ కాదు, జర్నలిస్టుల ప్రివిలేజ్ కాదు, అందరూ న్యూసే. సో అందుకొరకు ఈ లెసన్ చెప్తాను. సో దీనికి ఏమి సిలబస్ లేదు, ఆర్డర్ లేదు. స్పాంటేనియస్గా నాకు వచ్చిన అనుభవాలు, నేను చదివిన, నేర్చుకున్న, గుర్తున్న అంశాలన్నీ మీతో స్లోగా పంచుకుంటాను, ప్రొవైడెడ్ మీరు దీన్ని స్వీకరిస్తే. మీరు ఆసక్తి పడకపోతే ఒక పక్క వదిలేస్తాం, ఏముంది దాంట్లో, రోజు ప్రయోగాలు చేయడమే Journalism కదా. సో Journalism లో ఉండాల్సిన మొట్టమొదటి లక్షణం ఏంటంటే క్యూరియాసిటీ, కుతూహలం ఉండాలి. సో జర్నలిస్ట్ కావాలంటే నోస్ ఫర్ న్యూస్ అంటారు. అంటే వార్తల్ని పసిగట్టగలిగేటువంటి, వార్తల్ని గుర్తించగలిగేటువంటి, వార్తల్ని అర్థం చేసుకోగలిగేటువంటి ఒక దృష్టికోణం ఉండాలి. ఇది నోస్ ఫర్ న్యూస్ అంటారు దీన్ని.
సో దీన్ని న్యూస్ జడ్జిమెంట్ అంటారు. సో ఆ జడ్జిమెంట్కు మూలం ఏంటంటే క్యూరియాసిటీ. నీకు ఎంత కుతూహలం ఉంటే అంత మంచి జర్నలిస్ట్ అవుతావు. సో నేను ఒకరోజు నేను Journalism ట్రైనీగా మా కోర్స్ అయిపోయాక ఇంటర్న్షిప్ ఉండేది. ఇండియన్ ఎక్స్ప్రెస్లో నేను ఇంటర్నీగా చేరాను. చేరితే ఒక టెలిఫోన్ డిపార్ట్మెంట్, టెలిఫోన్ భవన్ వాళ్ళు ఒక న్యూ డా నెంబర్ ప్రారంభించారు. అది ట్రాన్స్లేషన్ సర్వీస్ ఏదో ఉండే, గుర్తులేదు సరిగ్గా, కానీ ఒక నెంబర్ లాంచ్ చేశారు కొత్తగా పబ్లిక్ యూటిలిటీ కొరకు. One seventy four one eighty four ఇలా నెంబర్ గుర్తులేదు. దీన్ని లాంచ్కు మమ్మల్ని అందరినీ ఇన్వైట్ చేశారు. చాలా సీనియర్ జర్నలిస్టులు కూడా కొంతమంది హాజరయ్యారు. నేను కూడా ఒక ట్రైనీ రిపోర్టర్గా ఎంటర్ అయ్యాను. సో ఎంటర్ అయితే చాలా ఆసక్తికరమైన అనుభవం. ఏంటి అనుభవం అంటే, ఒక పార్లమెంటు సభ్యుడిని దాన్ని ప్రారంభించడానికి ఒక విఐపిని పిలిచారు. సో ఆ రోజుల్లో ఎలా ప్రారంభిస్తారు మీకు ఇప్పుడు సినిమా ఎలా ప్రారంభిస్తారు? ఫస్ట్ షాట్ తీస్తారు విఐపి వచ్చి, దాంతో సినిమా ప్రారంభమవుతుంది. సో స్వీట్ షాప్ ఎలా ప్రారంభిస్తారు? ఆ మొదటి స్వీటు తీసుకొని దాంతో ప్రారంభమవుతారు. సో అలాగే దీన్ని ఎలా ప్రారంభించాలంటే, జనరల్ మేనేజరు టెలిఫోన్ భవన్లో కూర్చున్నాడు, బయట స్టేజ్ పైన చీఫ్ గెస్ట్ కూర్చున్నాడు. ఆయన ఆ నెంబర్ డయల్ చేసి ఆ జనరల్ మేనేజర్తో మాట్లాడాలి అని ఆ వన్ సెవెన్ ఫోర్ డయల్ చేస్తూనే ఉన్నాడు. ఆ రోజుల్లో డయల్ చేస్తా చేసేసి కూడా ఇట్లా రౌండ్గా ఉండేది, వన్ సెవెన్ ఫోర్ అని ఇట్లా కొట్టాలి. సో ఎన్నిసార్లు నెం కొట్టినా ఈ నెంబర్ కనిపించడం లేదు, మీ నెంబర్ సరి చూసుకోండి అని వస్తుంది. ఇనాగ్రేషనే. సో ఇనాగరల్ కాలే ఫెయిల్ అయింది. సో తర్వాత ఏదో తంటాలు పడ్డారు, బాగా దాన్ని ప్రారంభించారు. వచ్చేసాము, మేము కూర్చున్నాము, సీనియర్ రిపోర్టర్తో మాట్లాడుతున్నప్పుడు ఇలా జరిగింది అన్నాను. అప్పటికి రిపోర్ట్ ఇచ్చాను, so and so member of parliament inaugurated so and so number service అని. కానీ ఆ సీనియర్తో మాట్లాడుతూ, సీనియర్తో టీ తాగుతూ మాట్లాడితే, అరే పిచ్చోడు అదే కదనయ్యా వార్త, నీవు ఇప్పుడు ప్రారంభించినది వార్త కాదు, నీవు ఆ ఎంపీ ఏం మాట్లాడినది వార్త కాదు, ఈ టెలిఫోన్ డిపార్ట్మెంట్ వాళ్ళ ఎఫిషియన్సీ ఎంత ఉంది చూడు, ఇనాగరల్ కాలే ఫెయిల్ అయింది, అది కదా వార్త అని angle, human interest, oddity, novelty అనేది వార్త. ఓ మంత్రి గారి కొడుకు పెళ్ళి కవర్ చేసి, కూతురు పెళ్ళి కవర్ చేస్తానికి ఒక విలేకరులు వెళ్ళారు. కానీ పెళ్ళి జరగలే. పెళ్ళి జరగలేదు కదా అని వార్త లేదుకుంటారు వెనక్కి వచ్చారు. వెనక్కి వచ్చి సీనియర్లతో చెప్పారు, బ్యూరో చీఫ్తో చెప్పారు, పెళ్ళి క్యాన్సిల్ అయిందండి అంటే. ఎందుకు క్యాన్సిల్ అయిందంటే అమ్మాయి ప్రేమించిన వ్యక్తితో వెళ్ళిపోయింది, అందువల్ల పెళ్ళి క్యాన్సిల్ అయింది అన్నారు. అందుకొరకు వార్త రాలేదు, తేలేదు అన్నారు. అరే పిచ్చోడా, అదే వార్త కదా. మంత్రి కూతురు పెళ్ళైతే అది ఎక్కడో లోపల పేజీ వార్త అవుతుంది, మంత్రి కూతురు పెళ్ళి ఫెయిల్ అయితే అది ఫ్రంట్ పేజ్ వార్త అవుతుంది. ఎందుకంటే ఫెయిల్ అయ్యేది రేర్గా జరుగుతుంది కదా, చాలామంది క్యూరియాసిటీ ఉంటుంది ఎందుకు ఫెయిల్ అయింది అని. సో అందువల్ల వార్తను పట్టుకోగలగాలి, వార్తలో నావెల్టీ ఉండాలి, కొత్తదనం ఉండాలి. అయితే మీరు అనొచ్చు ఇది నెగటివిజం కదా అని. నిజమే కొంతవరకు. మా పాపులర్ సేయింగ్ ఉంది కదా, if a dog bites man it is not news, if man bites dog it is news అని. కుక్క మనిషిని కరిస్తే వార్త కాదు, ఎందుకంటే కుక్కల పనే అది, మనుషుల పనే ఇది. కరిపించుకోవడం మనుషుల పని, కరవడం కుక్కల పని. కానీ మ్యాన్ బైట్ డాగ్, మనిషిపై కుక్కను కరిచారనుకోండి, అది వార్త అవుతుంది అని. సో ఇందులో కొంత ఎక్స్ట్రీమ్గా ఎప్పుడు ఇలాంటి అయినా అనే విమర్శ ఉండొచ్చు, బట్ డెఫినెట్గా పీపుల్ స్ట్రేంజ్నెస్, ఆడ్నెస్ ప్రజల్ని ఆకర్షిస్తుంది. హ్యూమన్ ఇంట్రెస్ట్, నావల్టీ, కొత్తదనం, సంథింగ్ యునీక్ అనేది ఎప్పుడు కూడా జరగాల్సింది కాక జరగకూడనిది జరిగితే అది ఆసక్తిగా ప్రజలు చూస్తారు. అక్కడ జరగాల్సింది టెలిఫోన్ డిపార్ట్మెంట్ లాంచ్ చేసిన సర్వీస్ నార్మల్గా ఇనాగ్రేట్ కావాలి, కానీ జరగలేదు. ఇక్కడ మంత్రి కూతురు పెళ్ళిలో జరగాల్సింది జరగలేదు. అందువల్ల ఊహించనిది, జరగా జరగకూడనిది, జరుగుతుందనుకున్నది జరగకపోవడం, ఇవన్నీ కూడా వార్తే. అందువల్ల వార్తలో ఉండేటువంటి దృష్టికోణాన్ని పట్టుకోగలగాలి.